ఇక్కడ సహజత్వమే సంపూర్ణము, పుష్కలము.
పుష్కలం.
ఎందుకు విదేశస్తులు వచ్చి భారతదేశం నుంచి ఎంతో సంపద కొలగొట్టుకొని వెళ్ళారు, ఒక జ్ఞానం తప్పనిచ్చి. అది ఉతలదే, అది ఉతలది, సహజం కాదు.
బాగా లేదు.
సహజానికి క్రమశిక్షణ ఎక్కడన్నా ఇచ్చారా? మీ శ్వాసకి, మీ మెలకువకి, మీ చూపుకి, మీ నిద్రకి ఎక్కడైనా క్రమశిక్షణ ఉందా? ఏది లేదు. సహజత్వానికి క్రమశిక్షణ ఉండదు.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
స్వామి శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారిది ఇవాళ మన జీవితాల్లో సహజత్వం అనే చాప్టర్ స్వామి. ఆవిడ ఆయన దగ్గరికి ఒక గ్రూప్ ఆఫ్ పర్సన్స్ వచ్చారు. దాంట్లో ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ చాలా అందంగా ఉన్నారు, చాలా టీవీగా ఉన్నారు. తను అందరూ చూస్తున్నారు. తన అందం గురించి తనకి ఒక ఆలోచన ఉంది. సో ఆ టీవీని కొనసాగించడానికి, దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు టీవీగా ఉండడానికి. ఎంతో కాలం నుండి అలవర్చుకున్న టీవీలో సహజత్వాన్ని ప్రయత్నపూర్వకంగా నాశనం చేయడం జరుగుతుంది అని కృష్ణమూర్తి గారు కింద చేస్తున్నారు స్వామి. ప్రతి ఒక్కరూ ఒక రకమైన టీవీని అలవర్చుకుంటారు. వ్యాపారస్తుడు, కళాకారుడు, వినయ విధేయతలున్న శిష్యుడు, క్రమశిక్షణ పొందిన సాధువు, అందరూ ఎవరి టీవీ వారు ప్రదర్శిస్తూనే ఉంటారు. ఆ అందమైన మహిళలాగానే ధర్మనిరతుడని అనుకునే వ్యక్తి కూడా ఆ టీవీ కూడా క్రమశిక్షణలో ప్రయత్నపూర్వకంగా ఎన్నో వదులుకొని త్యాగం చేసి కావాలని అలవర్చుకున్నదే. అది అవివేకాన్నే సూచిస్తుంది. మనసు అల్పత్వాన్ని సూచిస్తుంది. అల్పమైన మనసు ఎప్పటికీ దాంట్లోనే అల్పత్వంలోనే ఉంటుంది. దాన్ని సంపూర్ణంగా పుష్కలంగా చేయటం సాధ్యం కాదు అంటున్నారు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారి పాదాలకు ప్రణమిల్లుతూ వారు అనుగ్రహించిన ఈ భాషని మనం బోధనే విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గొప్ప విషయం ఇది సహజత్వము. ఒక ఆవిడ వచ్చి, ఆవిడ బాగా టీవీగా ఉండటం అందంగా ఉంటుంది. ఆ అందం మీద తను దానికి తగ్గట్టుగా ఒక దర్పాన్ని, టీవీ అంటే దర్పాన్ని ప్రదర్శిస్తే, సహజంగా ఉంటే టీవీ అది. అది మనసుతో కూడి ఆలోచనతో కూడి వ్యవహరిస్తే దానికి దర్పం అని పేరు. దర్పం అది టీవీ అన్నది సహజమైంది, అది చెబుతారు మంది, విన్న అందాక మాటల్లో ఉంది అది.
హ్మ్. ఆ! ఆ!
సరే, వారు అనేది ఏంటి శ్రీ కృష్ణమూర్తి గారు, టీవీ అనేది సహజమైంది, కానీ దాన్ని అలవరుచుకున్నది ఆలోచనకి పరిమితమైంది. ఆ టీవీ ఎప్పుడు వస్తుందంటే ఆలోచన ఉంటే వస్తుంది. ఇంట్లో భర్త దగ్గర పిల్లల దగ్గర టీవీ ప్రదర్శించారు కదా, మన ఇంట్లో మనం ఒక్కళ్ళగా ఉన్నప్పుడు టీవీ ఉండదు. సరే, ఒక మాట ఎప్పుడన్నా టీవీని సహజంగా చూసారా రవి గారు?
హ్మ్. టీవీ.
టీవీ కాదు, టెలివిజన్ కాదు, చూసారా, విన్నారా ఎప్పుడన్నా?
టీవీ. ఆ!
విన్నారా?
అప్పుడప్పుడు వినపడుతుంది.
ఎక్కడ?
మాటలలో కొంతమంది మాట.
అబ్బాయి అదే టీవీ కాదు, సహజమైంది. విన్నారా?
ఆ! వినలేదు.
ఒక సింహం దగ్గర చాలా టీవీగా నడుస్తుంది అంట.
వినలేదు. అబ్బా!
ఒక సింహాన్ని, దాని రాజసాన్ని, కానీ దానికి ఆలోచన అట్లా నడవాలని అది సహజం.
లేదు. సహజం. హ్మ్.
టీవీ అనేది అప్పుడప్పుడు మనం చిన్నతనం నుంచి నేనైతే విన్నా, మీరు కూడా విన్నారు, ఎంత టీవీ ఉందిరా ఆ నడకలో అంటాం.
విన్నాను స్వామి. చాలా టీవీగా ఉంటుంది. హ్మ్.
అట్లా సహజంగా ఉన్నది టీవీయే. ఎవరి దగ్గరైనా సహజంగా అంటే అది ఆలోచనలతో కూడినది, అనుకరణతో కూడినది, అనుసరణతో కూడినది, ఇచ్ఛతో కూడింది కాదు టీవీ అంటే.
హ్మ్. హ్మ్. ఆ!
టీవీ అంటే మనస్సౌందర్యం.
హ్మ్.
ఇక్కడ సద్గురు శివానంద భగవానులు వారి మాట ఒకటి గుర్తొస్తుంది. ఒకవేళ నేను జ్ఞానేనో, నేను ఉపాసకున్నో, నేను ఫలానో ఏదో అయి ఉన్నాను నేను, అది లౌకికంగానా పారలౌకికంగానా? ఒకవేళ అది పారలౌకికమే అయితే నేను జ్ఞాన్ని, నేను యోగిని అని ఒక టీవీ ప్రదర్శించే ప్రయత్నం చేస్తాం. గురుగారు ఏమన్నారంటే, తను తన జ్ఞానాన్ని వ్యక్తం చేసుకునేటప్పుడు చాలామంది అజ్ఞానాన్ని వ్యక్తం చేస్తారు అన్నారు. జ్ఞానాన్ని వ్యక్తం చేయక్కర్లా, ఆ జ్ఞానంలోనే ఒక అద్భుతమైన టీవీ, ఒక భగవాన్ రమణ మహర్షులు వారు, ఓ కంచి పరమాచార్యులు వారు, సద్గురు శివానంద భగవానులు వారు ఎంత అందంగా ఉండేవో వారు ఏ పని చేసినా. కృష్ణమూర్తి గారు చాలా అందంగా ఉంటారు, వాళ్ళ పనులు చాలా సుందరంగా ఉంటాయి.
ఆ!
అట్లా మనం సింహం విషయంలో చాలా టీవీగా ఉంది అని అంటాం. పక్షుల్లో కూడా అట్లా వినపడతాయి, గుర్రం కూడా అట్లా నిలబడితే చాలా టీవీగా ఉంటుంది.
హ్మ్.
సహజం అది.
ఆ!
ఆ నిర్మాణంలోనూ దాని వ్యక్తీకరణ ఏమో మనసులో ఉండదు, సహజంగానే వ్యక్తమవుతుంది.
హ్మ్. సహజం.
వ్యక్తము సహజంగా అయ్యే గుణము పవిత్రతలోంచి అసలు టీవీ అంటే అది.
బాగా.
అది మేధోపరమైంది కాదు, భౌతికమైంది కూడా కాదు.
కాదు. హ్మ్.
అంటే భౌతికాన్ని నీ మేధస్సును దాటి నీ హృదయాన్ని తాకితే అది టీవీ.
టీవీ.
ఇట్నుంచి మన వైపునే ఏం టీవీగా నడుస్తుంది, ఆ సింహం నడుస్తుంటే అంత అందంగా టీవీగా ఉందంట.
హ్మ్. ఆ!
అది చాలా మనుషుల దగ్గర ఎక్కడో అరుదుగా వాడుతుంటాం. మన తెలుగు సినిమాల్లో కూడా ఎస్వి రంగారావు గారికి వాడతాం.
ఆ! ఆ!
ఎస్వి రంగారావు అంత టీవీగా ఉన్నారంట, ఉన్నారు మహనీయులు.
హ్మ్.
సరే, ఏదేమైనప్పటికీ కూడా అది భౌతికము మానసికం కాదు.
కాదు.
అయితే ఈ టీవీ అనే విషయాన్ని మానసికం చేసి ఏమవుతుంది అంటే సహజత్వాన్ని కోల్పోయి ఏమన్నారు?
అవును.
ఇక అది నాశనం చేసుకుంటున్నామని ఇక్కడ చిత్రమైన విషయం అసలు. ఆ టీవీ అన్నది సహజత్వం, సహజత్వం అన్నది నీ ఉనికి, నీ స్వరూపం. ఇక నీ స్వరూపానికి నువ్వు దూరం అయిపోయావు. ఎందుకంటే ఆలోచన వచ్చినప్పుడల్లా స్వరూపానికి దూరం అవుతున్నావు. మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
మీరు ఏ రకంగా మిమ్మల్ని మీ దర్పాన్ని మీరు ప్రదర్శించినా కూడా అదే అదే అదే.
హ్మ్.
కానీ గొప్ప విషయం అది. తర్వాత ఇవాళ ఈ సందర్భాన్ని ఒక విషయం నీతో పంచుకుందామని.
స్వామి. స్వామి.
నిన్న బాధ, నొప్పి వాటి గురించి చెప్పా,
హ్మ్.
ఎక్కడ అన్నీ కలిపి అక్కడే ఉంటున్నాయి అని.
అవును స్వామి.
ఇవాళ ఒక రెండు విషయాలు, ఎందుకంటే ఇది బాగా కృష్ణమూర్తి గారివి పీజీ లెసన్స్ ఇంకంటే కూడా పెద్దవి, పీజీ కంటే కూడా అవతలవి, అది అంతిమ సత్యాలు అవి.
ఆ! హ్మ్.
కృష్ణమూర్తి గారి మాటలు అందరివి, జ్ఞానులు అందరూ అట్లనే ఉంటాయి.
హ్మ్.
కానీ మీరు డైరెక్ట్గా అక్కడి నుంచే చెబుతారు ఇవి, అందుకని కొద్దిగా పెద్దవి కదా.
ఆ!
ఇది ఇట్లా అందుకున్న వాళ్ళు, దీని మీద ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ మాటలు బాగా ఇష్టంగా ఉంటాయి.
హ్మ్.
కాబట్టి కొద్దిగా ఆ లోతైన విషయాల్ని కూడా మనం చర్చలోకి తీసుకోవచ్చు.
హ్మ్.
ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకి ఉనికి, చైతన్యము, మనసు అనే మాటలు ఉన్నాయి కదా. ఉనికి self, తర్వాత మైండ్, రెండే మనకు తెలిసినవి.
హ్మ్.
పోనీ కాన్షియస్నెస్, అవేర్నెస్, ఆ తర్వాత మైండ్ వేరు. ఇక్కడ కొద్దిగా మనం థీరీ తెలుసుకునేటట్టయితే అసలు మనసు అని దేన్ని అంటున్నాం, ఎన్ని మనసులు ఉన్నాయి,
హ్మ్. హ్మ్.
మనసును చూసే మనసు ఉందా, లేదా ఉనికిని చూసే మనసు ఉందా, సెల్ఫ్ని చూసే ఇంకొక మైండ్ ఉందా?
హ్మ్.
సెల్ఫే మైండ్ అయిపోయింది, self ప్రాసెస్లో మైండ్ అయింది కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సెల్ఫ్ని ఎలా చూస్తుంది?
హ్మ్.
చూడదు, కానీ అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇది భగవాన్ విషయంలో చెబితే చాలా బాగుంటుంది, కానీ ఇక్కడ కూడా చెప్పుకోవచ్చు.
అవును.
ఇక్కడ భగవాన్ మాటల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుందాం.
హ్మ్.
భగవాన్ ఏమన్నారంటే, మనసు అంటే ఏమిటి అంటే, ఇప్పుడు మీరు మనసు గురించి ఎందుకు చెబుతున్నారండి ఈ సబ్జెక్ట్లో అని అడుగుతున్నారు.
స్వామి.
మీరు మనసుదే, అసలు మీరు ఏది మాట్లాడినా మనసు గురించే మాట్లాడాలి.
మానసికంగా. ఆ!
ఇది అసలు లింకు లేని విషయమే లేదు, అన్నీ సంబంధం ఉన్నది.
లేదు.
ద్రష్ట, దృక్కు, దృశ్యం అని మూడు మాటలు మనకు వినపడతాయి సనాతన సాంప్రదాయంలో.
హ్మ్.
ద్రష్ట అంటే self,
హ్మ్.
దృక్కు అంటే కాన్షియస్నెస్ అనండి, అవేర్నెస్ అందాం.
హ్మ్. హ్మ్.
ఇకపోతే దృశ్యము అంటే మ్యాటర్ అంతా కూడా, మ్యాటర్ వరల్డ్ అంతా కూడా నాతో కలిపి మ్యాటరే, నేను కూడా మ్యాటరేగా.
హ్మ్. ఆ! ఆ! ఆ!
కాబట్టి ఈ మూడు ఉన్నాయి. శ్రీ భగవాన్ రమణ మహర్షుల వారు మనసు ఎట్లా ఏర్పడుతుంది అంటే దృక్కు దృశ్యము కలిసినప్పుడు మనసు ఏర్పడుతుంది. దృక్కు ఇది నేను ఒక సైంటిఫిక్ అనాలిసిస్.
దృశ్యం. హ్మ్.
మన కాన్షియస్నెస్ ఉంది.
హ్మ్.
కాన్షియస్నెస్ అవేర్నెస్గా అంటే ఏదో తెలియటం జరుగుతుంది, దాన్ని అవేర్నెస్ అంటారు.
హ్మ్. జరుగుతుంది.
నో సంథింగ్.
హ్మ్. ఆ!
ఉనికి చైతన్యం అయినప్పుడు, చైతన్యం అవటం అంటేనే ఈ దృశ్యమాన ప్రపంచం అవటం, చైతన్యం అవటం అంటే అది అర్థమైందండి.
హ్మ్. వచ్చేసింది. హ్మ్. అర్థమైంది.
అది ఏర్పడుతుండగానే దాని పేరు మనసు అంటే.
మనసు. హ్మ్.
మనసు అంటూ లేదు.
ఇదిగో
దృక్కు దృశ్యమైనప్పుడు దృశ్యంలో దృశ్యానికి దృక్కుకి మధ్య మనసు అనేది వస్తుంది.
వస్తుంది.
మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఇప్పుడు మనసు ఏంటి మళ్ళా అంటే, ఏ దృక్కు దృశ్యంగా అయిందో ఆ దృక్కుకి దృశ్యానికి మధ్య మనసు ఏర్పడింది అంటే అర్థం ఏమిటి అంటే మధ్యలో ఇంకో కొత్తది వచ్చిందని కాదు, ఏ దృక్కు అయితే ఉందో అదే మనసుగా మారింది.
హ్మ్. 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 ఆ! మనసు.
భగవాన్ రమణ మహర్షులు వారు చెప్పారు, ఏ నేను నేనని ఉందో ఉనికుందో అదే కళ్ళ ద్వారా దేహం ద్వారా ఇవి చూసి మనసుగా పిలువబడి మనసుగా ప్రపంచంగా అనుభవిస్తుంది.
హ్మ్. ఆ! ఆ! అనుభవిస్తుంది.
మనసు అంటే అది. మీకు అర్థమైంది లేదు?
అర్థమైంది సార్.
మనసు అంటే చెబుతా, మీకు మెలకు వచ్చిందిగా, మెలకు వచ్చాక నాకు మెలకు వచ్చింది అని అంటున్నారు కదా, ఈ అనేది ఎవరు అంటే మెలకు దేనికి వచ్చింది?
హ్మ్. ఆ!
ఉనికికి వచ్చింది.
ఆ!
మెలకు వచ్చింది ఉనికికి, అంటే చైతన్యం అయింది.
ఓకే. చైతన్యం.
మెలకు అంటే చైతన్యం.
చైతన్యం.
ఎప్పుడైతే చైతన్యం అయిందో అప్పుడు మీరు ఈ ప్రపంచం ఎరుకులోకి వచ్చింది. దీని పేరు మనసు.
మనసు.
ఎవరు ఈ మనసు అంటే ఎవరో కాదు, ఆ ఉనికే అది.
ఉనికి.
కాబట్టి ఉనికే మనసుగా ఉంది. అందుకని భగవాన్ రమణ మహర్షుల వారు శుద్ధ మనసే ఆత్మ అన్నారు.
ఆ!
శుద్ధ మనసే అంటే అర్థం ఏంటి?
హ్మ్.
మళ్ళా శుద్ధ మనసు అనేది ఉంటుందా, మళ్ళీ అపవిత్రమైన మురికి మనసు ఉంటుందా అంటే విషయం అది కాదు. శుద్ధ మనసు అంటే అర్థం ఏమిటి అంటే, ఎప్పుడైతే ఉనికి మనసుగా మారిందో
హ్మ్.
క్రియలో, జీవన క్రియలో మనసుగా పిలువబడదు.
క్రియలు. హ్మ్.
ఆత్మే మనసు అయింది.
ఆ!
ఆత్మే ఈ మనసు అయిన తర్వాత ఏమవుతుందంటే ఆత్మకి అపార్థం వస్తుంది.
మనసై.
నేను మనిషిని, నేను దేహాన్ని, నేను ఫలానా అని బయోడేటా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది అశుద్ధమైన మనసు.
ఓహో! హ్మ్.
అది కాదు, ఇదే అదైంది అని ఆ ఏకత భేదభావం పోయినప్పుడు ఆ మనసుకి శుద్ధ మనసు అని పేరు. అది ప్యూర్ కాన్షియస్నెస్ అంటారు దాన్ని.
Pure conscious.
ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనే అది అయిపోతే దానికే అన్ని సహజ లక్షణాలు. ఇక్కడ పరమాత్మ శ్రీ జిడ్డు కృష్ణమూర్తి గారు టీవీ అనేది ఉనికి గురించే.
ఓకే.
టీవీ అనగానే మనం ఏమనుకుంటాం, వ్యావహారికంగా ఒక బిహేవియర్, ఆ దర్పాన్ని మనం అంటున్నాం.
వచ్చి
అది కాదు. టీవీ అంటే నీ స్వరూపమే. దాన్ని సహజం అంటంలోనే నువ్వు అని అర్థం.
నువ్వు హ్మ్.
సహజం కాదు అంటే అది వేరేది.
ఆ!
అట్లానే వాడతారు ఆయన శ్రీ కృష్ణమూర్తి గారు.
వావ్!
అదే మనకేం అర్థం అవ్వదు, మనము మన వినే మాటలే మన పక్కకి తీసుకువెళ్తాయి.
ఆ! హ్మ్.
ప్రతి పదానికి ఒక అర్థం ఉంది, అది బాహ్యానికి చూపెడుతుందే తప్పితే అది వ్యావహారిక సత్యాన్ని చూపెడుతుంది కానీ పారమార్థిక సత్యం వైపు చూడట్లా. అది సహేతుక దృష్టి.
హ్మ్.
మీకు అర్థమైందా రవి గారు?
అర్థమైంది సార్. అర్థం.
ఇప్పుడు నేను ఉపాసకుండా అనుకోండి, ఆ తేడా వేరే ఉంటుంది.
హ్మ్. ఆ!
కొత్త బట్టలు వేసుకున్నానంటేనే, ఒక కారులో దిగుతుంటానంటేనే ఒక దర్పాన్ని ప్రదర్శించే ప్రయత్నం చేస్తా,
ఆ!
ఒక దర్పాన్ని.
ప్రదర్శిస్తారు.
అట్లానే మీరు మానసికంగా ఇష్టపడి ఆరాధిస్తున్న వ్యక్తులు ఏం చేసినా మీకు టీవీగానే ఉంటుంది.
ఆ!
చిత్రం అది.
ఆ!
అది మీరు కల్పించుకుందే, టీవీ అంటే అది కానే కాదు.
ఆ! కాదు.
అట్లానే వాడు వ్యక్తిగతంగా అనుకొని తనకున్న క్వాలిఫికేషన్తో దానికి పెయింట్ చేయటం కాదు.
ఆ!
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పెయింట్ చేస్తున్నాం,
ఆ!
రంగులు అద్దటం కాదు, ఇదంతా రంగులు అద్దటమే.
ఆ!
రంగులు అద్దితే సహజత్వం ఎందుకుంటుందండి?
ఆ!
ఒక తెల్లగన్నేరు ఉంది, తెల్లగన్నేరు సహజంగానే తెల్లగా అందంగా ఉంది, దానికి మీరు అనేక రంగులు అద్దారనుకోండి, దాని ఒరిజినాలిటీ అయితే అక్కడ లేదు.
హ్మ్.
అంటే ఈ విధంగా సహజత్వాన్ని మనిషి ఏం చేస్తున్నాడంటే ప్రయత్నపూర్వకంగా నాశనం చేస్తున్నాడంటే తన సహజత్వాన్ని గుర్తుపట్టడం కూడా పోయింది.
ప్రయత్నపూర్వకంగా నాశనం చేస్తుంది.
అది నాశనం చేయటం అంటే ఏమైతుంది?
ఆ! గుర్తుపట్టడం.
దర్పం ప్రదర్శిస్తే ఏం నాశనం అయింది? నా ప్రాణం పోయిందా, లేకపోతే ఇంకా నాకు ఆదరణ పెరిగిందిగా నా దర్పం వల్ల.
ఆ!
కానీ నన్ను నేను చూడటం కానీ, ఆ టీవీ అనే ఉనికిని చూడటం కానీ, దాని సహజత్వాన్ని చూడటం కానీ అనే ప్రక్రియ హిందులో పడ్డాక అది ఉండదు కాదా?
గుర్తుపట్టట్లేదు. నా అంతే.
ఇమిటేషన్ చేస్తున్నప్పుడు సహజత్వం ఎట్ట కనపడదు?
ఇంగ లేదు. హ్మ్.
ఇప్పుడు నేను ఫలానా గొంతుతో నేను మిమిక్రీ చేస్తున్నాను, నా గొంతు ఎట్లా ఉంటుంది?
హ్మ్. లేదు.
కానీ ఎప్పటికో అప్పటికి నా గొంతుకు రావాలి
ఆ!
కదా.
ఆ!
ఒక కలెక్టరు ఇంట్లో, ఆఫీసులో, బయట కలెక్టర్గా తన దర్పాన్ని ప్రదర్శిస్తాడు. ఇంటికి వచ్చాక కలెక్టర్గా ఉంటే కుదరదు.
హ్మ్.
ఎవరైనా సరే, ఎంత పెద్ద చక్రవర్తి అయినా తల్లి కొడుకే అని అంటారే, అట్లానే సహజత్వానికి అది భిన్నమైంది, చూడనివ్వదు, అది కమ్మేస్తుంది, ఒక పొగ లాంటిది.
ఆ!
వీరు దీన్ని కూడా వదిలిపెట్టలేదు. నేను శిష్యుడిని ఫలానా వాళ్ళకని చెప్పేవాళ్ళు కూడా, నేను భక్తుడిని అని చెప్పేవాడు కూడా. మనం అట్లాంటిది వింటే పురాణాల్లో ఒక ఆంజనేయ స్వామి దగ్గర అట్లాంటి వినయం ఉంటుంది, దాని ప్రదర్శన ఉండదు, సహజంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రాముల వారు గుర్తుపెట్టి చెప్పారంటారు, సరే కానివ్వండి. కాబట్టి ఏంటంటే ఎవరి శిష్యులైనా, గురువుల శిష్యులైనా, లేదా ఫలానా భక్తులైనా, లేదా ఒక వ్యాపారస్తుడైనా, ఓ రాజనీయ ఏ వృత్తిలో ఉన్నా, ఇప్పుడు ప్రవృత్తి ఎట్లా మారింది అంటే దర్పాన్ని ప్రదర్శించడం అయిపోయింది, సహజత్వాన్ని గుర్తించలేకపోవటం అయింది.
హ్మ్.
అది అందమైన మహిళలాగానే ప్రదర్శిస్తున్నారు. వచ్చింది ఎక్కడికి?
వచ్చిందేమో ఒక జ్ఞాని దగ్గరికి, ఓ బ్రహ్మజ్ఞాని దగ్గరికి వచ్చి తనకి ఏదో అశాంతి ఉంది, అది అడగడానికి వచ్చింది. కానీ అశాంతి అడగడానికి వచ్చాక ఆ దర్పాన్ని వదిలిపెట్టి రావాలిగా. అయినా దాన్నే పట్టుకొని అడుగుతున్నప్పుడు అక్కడ దర్పమే ఉంది కానీ దర్పణం ఉండదు. దర్పణము అంటే ఆ సత్యాన్ని తాను చూడగలుగుతుంది. దర్పం ఉంటే సత్యాన్ని చూడలేరు.
హ్మ్.
దర్పణం అంటే అద్దం కదా.
ఆ!
జిడ్డు కృష్ణమూర్తి గారు ఒక దర్పణం లాంటి వారు. వారి దగ్గరికి వెళితే మీకు రావాలి అశాంతి.
అవును.
కానీ నేను ఆ దర్పంతో నా ఆలోచనలతో, నా ముద్దలతో నేను ఫలానాని పోతే ఆవిడ జాసంతా అక్కడే ఉంది. ఒక అమ్మాయి వచ్చింది నా దగ్గరికి అప్పుడు ఒకసారి, ఇక్కడ అద్దాలు ఉన్నాయి, చాలా మేకప్ చేసుకొని వచ్చింది పాపం, అమ్మాయి పెళ్ళి కాలేదు, మంచి మంచి ఇదే. కానీ ప్రతి అర నిమిషానికి ఒకసారి అద్దంలో తను తాను చూసుకుంటుంది, జాసంతా దాని మీదనే ఉంది. చెడ్డతనం అని కాదు కానీ దర్పం లక్షణం. నా అందము, నా తెలివి, నా పాండిత్యం. చూడండి, మనకి ఏదైనా తెలిస్తే చెప్పేంతవరకు ఆగలేము చూడండి. టీవీ అంటే అర్థం ఏంటంటే అడిగితే చెప్పడం, ఏదైనా అంతే. సరే, ఇప్పుడు ఎట్లా అయిందంటే మనసు ఏం చేస్తుందంటే ఆ టీవీ కోసం క్రమశిక్షణ అలవాటు చేస్తుంది. ఓ సినిమా యాక్టర్లా, ఓ రాజనీయ ఆడుకున్నా, ఇంకా మరెవరిలో ఒక ఆదర్శాన్ని తీసుకొని, నీ సహజత్వమే నీకు నిజంగా ఆదర్శం. ఆదర్శం అన్నది సహజత్వంలో నుంచి ఉండాలి కానీ ఆలోచనలో నుంచి, అనుకరణలో నుంచి, అనుసరణలో నుంచి వచ్చేది కాదు. ఇవాళ మనం టీవీని కూడా అనుకరిస్తున్నాం, అనుసరిస్తున్నాం. కాబట్టి దానికి ఒక క్రమశిక్షణ కావాలి.
క్రమశిక్షణ.
నడిచేటప్పుడు ఇటు నడవాలి, క్యాట్ వాక్ లాగా ఉంటుంది అంతే.
ఆ!
కాబట్టి కావాలని అలవరుచుకున్నది అంతా కొంత భౌతికమైన కొంత ఏదన్నా కొంత ఏమన్నా రావచ్చు అంతే, అంతకంటే.
ఏర్పాటు.
కానీ అశాంతి ఆవిడకున్నట్టుగా మనకు కూడా ఏదో ఒక రోజున ఈ టీవీ దర్పం పోయేదే కదా రవి గారు.
ఆ!
వయసుతో పాటు అది కూడా మరుగున పడిపోయేదే కదా, మాయమైపోయేదే కదా. ఏ ముసలాడు మంచంలో ఉన్నవాడు ఏం టీవీని ప్రదర్శిస్తాడు? జబ్బున, బాధన? బాధలో టీవీ ప్రదర్శిస్తారు ఎవరన్నా?
లేదు.
అది కూడా చేయొచ్చు. బాధపడుతూ కూడా నాకేం లేదని గంభీరంగా అట్లా ఎంత అనుకరణ, అది ఒక క్రమశిక్షణ వల్ల, క్రమంగా శిక్షణ ఇవ్వటం వల్ల వచ్చింది అది.
వచ్చింది.
అది ఉతలదే, అది ఉతలది, సహజం కాదు అది.
బాగా లేదు.
సహజానికి క్రమశిక్షణ ఎక్కడన్నా ఇచ్చారా?
హ్మ్.
మీ శ్వాసకి, మీ మెలకువకి, మీ చూపుకి, మీ నిద్రకి ఎక్కడైనా క్రమశిక్షణ ఉందా? ఏది లేదు. సహజత్వానికి క్రమశిక్షణ ఉండదు. దాన్ని కాస్త అటు ఇటు మార్చుకోవచ్చు కానీ క్రమశిక్షణ ఏముంది?
హ్మ్. హ్మ్.
శిక్షణ లేదు కదా అక్కడ.
లేదు.
కాస్త అటు ఇటుగా మార్చుకోవచ్చు. 8ంటికి 9ంటికి పడుకునేవాడు ఉన్నాడు, 1 గంటకు, అది వేరు.
లేదు.
దాన్ని కాదు క్రమశిక్షణ అంటే అది కాదు.
కాదు. కాదు.
ఏది సహజమో దానికి క్రమశిక్షణే లేదు. అది ఏం ఫ్యాన్ రెగ్యులేటర్ లాంటిది అది.
అది.
అది అవివేకము అంటే ఇక్కడ ఏమిటంటే దర్పాన్ని ప్రదర్శించడం అవివేకాన్ని సూచిస్తుంది.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? సహజత్వాన్ని గుర్తించనివ్వదు. ఎవరైనా సరే తన స్వరూపాన్ని తాను ఎరగకపోతే వాడంత అవివేకవంతుడు ఇంకెవడు. బహుశా వాడు చదువుల్లో ఐఏఎస్ అయి ఉండొచ్చు, లేకపోతే పెద్ద పిహెచ్డి చేసి ఎంఎస్ కూడా చేసి ఉండవచ్చు, పెద్ద డాక్టరేట్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
కానీ అవివేకి. తన్ను తాను తెలుసుకునేవాడు, తెలియనివాడు, తెలుసుకోనివాడు, ఎంత తెలిసినా కూడా పారమార్థిక సత్యం వైపు అవివేకమే అది.
అవివేకమే.
కానీ ఇట్లా ఇందులో ఇరుక్కోపోయిన వాడు క్రమశిక్షణతో ఆ వివేకాన్ని ఎప్పటికీ అందుకోలేడు, సహజాన్ని అందుకోలేడు.
హ్మ్. ఉంటుంది.
అల్పత్వం అని ఎందుకన్నారు? ఎవరో పెద్దలు చెబుతారు, అల్పాహారము అల్పము అనకూడదట, స్వల్పాహారము అని అంట.
స్వల్ప.
అల్పాహారం అన ఆహారం అల్పమైందే లేదు.
లేదు. హ్మ్.
అల్పము అంటే అర్థం ఏంటి? నీకు పనికిరాదు.
ఆ!
అల్పము అంటే అర్థం ఏంటంటే ఇది నీకు పనికొచ్చేది కాదు అని వాడారు అక్కడ అల్పం అన్నమాట.
ఓహో! ఓహోహో!
అల్పుడెప్పుడు పలుకు, అక్కడ ఏ మాట నీకు ఉపయోగపడదు.
ఆ! వస్తుంది అని.
అల్పత్వాన్నే సూచిస్తుంది. చూడండి, అది నీకు ఎందుకు పనికిరాదు. ఇప్పుడు మనకున్న మనసుకి అల్పత్వాన్ని అంటే నీకు ఉపయోగపడట్లే, వాళ్ళ నుంచి నువ్వు తీసుకోవచ్చు, పోనీ నిన్ను ఆదర్శంగా తీసుకొని ఆ టీవీని ఎవరన్నా చేయొచ్చు.
ఆ!
కానీ నీకు అది ఎట్లాంటి ఎడ్యుకేషన్, నీకు లోపల ఎట్లాంటి జ్ఞానాన్ని ఇవ్వదు.
నిజం.
అల్పత్వమే, పనికిరాదు అది.
ఆ! హ్మ్.
మీకు అర్థమైందా రే గారు?
పనికిరాదా?
కొంచెం కూడా పనికిరాదు.
పనికిరాదు.
సహజత్వాన్ని గుర్తుపట్టడానికి ఏ కొంచెం కూడా పనికిరాదు, అల్పమైంది.
ఓహో!
మీ సహజత్వాన్ని గుర్తుపట్టడానికి అది అల్పమైన విషయం, స్వల్పం కూడా కాదు.
అల్పమే. హ్మ్. కాదు. అల్పం.
బయటికి మీ ప్రదర్శనకి, మీ క్రమశిక్షణకి, నలుగురిలో కీర్తికి దానికి ఉపయోగపడచ్చు.
ఉపయోగపడొచ్చు.
అది మీకు అల్పమే మళ్ళీ. లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తావు?
ఆ! ఉపయోగపడతాం.
అల్పమని ఎందుకు అన్నారు అంటే నీకు ఉపయోగపడితే నీ టీవీ ఇక్కడ దాకా ఎందుకు వస్తావు?
ఎందుకొస్తాం?
నీకు ఏది ఉపయోగపడ్డా ఈ ప్రపంచంలో ఒక జ్ఞాని దగ్గరికి వెళ్ళే అవసరం ఎందుకు వస్తుంది?
ఆ! ఎందుకొస్తుంది?
కృష్ణమూర్తి గారిని ఎంతమంది ఆశ్రయించారు?
ఆ!
కారణం ఏంటి? వాళ్ళకి అవే ఉపయోగపడితే ఇక్కడికి ఎందుకు రావాలి?
ఆ! బావుంది.
కానీ వారిని వారు చూసుకున్నారు కాబట్టి, వారిని వారు తెలుసుకున్నారు కాబట్టి, వారికి వారు ఎవరో తెలుసు కాబట్టి ఎక్కడికి వెళ్ళాయి?
ఆ!
ప్రపంచం ఆయన దగ్గరికి ఆకర్షింపబడింది. అది అల్పం కాదు, అది అత్యద్భుతమైన చాలా విశేషమైంది.
కాదు. హ్మ్. ఆ!
అది ఇది ఎట్లాంటిది? ఆ సహజత్వం ఎట్లాంటిదంటే అది సంపూర్ణము, పుష్కలం.
పుష్కలం.
మీకంతా సంపూర్ణంగా పుష్కలంగా ఉంది.
ఆ!
సంపూర్ణము పుష్కలము రెండు వేరు వేరు, రెండు ఒకటి కాదు.
పుష్కలం. ఆ! కాదు.
ఇప్పుడు ఉదాహరణకి ఒక మామిడి పండు ఉందనుకోండి, దాని రుచి దాన్ని సంపూర్ణం. పుష్కలము అంటే అందరికీ అందుకు, ఎంతమంది అయినా తీసుకు అది పుష్కలం.
ఆ! ఓహో! పుష్కలం. క్వాంటిటీ.
ఎంతైనా వాడుకోవచ్చు, ఎంతమందికైనా ఇవ్వచ్చు. లోపల అది ఒక్కటి. అందుకని మనకు పాట చిన్నప్పుడు పద్యాలు కూడా ఉన్నాయి కదా, ఒక జ్ఞానజ్యోతి దీపావళి గురించి చెబుతారుగా, మీరు ఏదైనా దొంగతనం చేయొచ్చు ఈ లోకంలో.
ఆ! ఆ! ఆ!
ఎందుకు విదేశస్తులు వచ్చి భారతదేశం నుంచి ఎంతో సంపద కొలగొట్టుకొని వెళ్ళారు, ఒక జ్ఞానం తప్పనిచ్చి.
ఆ!
ఆ!
అది పుష్కలం.
పుష్కలం.
అంతెంతైనా చేయొచ్చు, ఆ జ్ఞానాన్ని ఎంతైనా చేసుకో, అది పుష్కలము, పూర్ణం, సంపూర్ణం.
ఆ! పుష్కలం. పూర్ణం.
మళ్ళీ దాని పూర్ణత్వం ఏమైనా తగ్గుతుంది ఎవరికైనా చెబితే ఏం తగ్గదు, పుష్కలంగా ఇంకా పూర్ణత్వం పుష్కలం అవుతుంది, పుష్కలం ఎప్పుడు పూర్ణంగానే ఉంటుంది అని శ్రీ కృష్ణమూర్తి గారు ఆ సహజత్వానికి ఉన్న గొప్పతనం.
అదేందా? ఆ!
ఇక్కడ సహజత్వమే సంపూర్ణము, పుష్కలము, సహజత్వం.
పుష్కలం. హ్మ్.
ఇక ప్రదర్శన మనసుకు సంబంధించినవన్నీ కూడా అల్పము అంతే.
<chuckles> ఎగ్జాక్ట్.
దాని క్రమశిక్షణ అనుకరణ
అవివేకం అల్పం అని చెప్తారు.
అల్పం, అవివేకము అల్పం.
అల్పం. అంతే.
అడగండి.
హ్మ్. ఇందాక నాకొచ్చిన డౌట్ అదే, మీరు మొదట్లోనే క్లారిఫై చేశారు. చాలా సార్లు హుందాగా ఉండడం అనేది ఒకటుంటుంది. ఆ హుందాతనాన్ని అంటే మీరు సహజంగా ఉంటే అనేది క్లారిటీ. హుందాకి దీనికి వసదనం.
అసలు ఉండాలని ఉండటంలో వైవిధ్యం వస్తుంది, వైరుధ్యం వస్తుంది.
వస్తుంది. హ్మ్.
మీకు దానికి మధ్య వైరుధ్యం వస్తుంది, సంఘర్షణ వస్తుంది, ఉండలేరు.
వైరుధ్యం. హ్మ్. సంఘర్షణ వస్తుంది. హ్మ్.
నాకు వాగుడు అలవాటు అనుకోండి, మౌనంగా ఉండాలనే గంభీరతను ప్రదర్శిస్తే ఏదో ఒక చోట బరస్ట్ అయిపోతాను, పేలిపోతాను.
హ్మ్.
నేను భరించలేదు, ఆ వ్యాక్యూమ్ని భరించలేదు, ఆ ఖాళీని భరించలేదు, అది నింపుతూనే ఉండాలి, సిలిండర్ లాగానే అది.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అబ్బా,
బా
అది కృష్ణమూర్తి గారిది అద్భుతమైన బోధ.
స్వామి స్వామి.
వారి పాదాలకి నమస్కారం. శ్రీ శివానంద గురుదేవులు వారికి నమస్కారం. భారత్ మాతాకు జై.
జై.